నేను లేచినప్పుడు టైం 6 అవుతుంది, 6:30 అలా అవుతుంది. ఇంకా బాబు అయితే లేవలేదు. నేను లేచిన వెంటనే బాబు అయితే లేసేసాడు. వెంటనే బాబుకైతే ఆయిల్ అయితే అప్లై చేసేసాను. అంటే ఇది మ్యాండేటరీ, ఖచ్చితంగా విలేజెస్లో అయితే ఒప్పుకోరు ఇంట్లో వాళ్ళు. అందరికీ పశువులు ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా 1 or 2 members కొండు కానీ ఆల్మోస్ట్ ఉంటాయి కాబట్టి అందరికీ టీ కాఫీ అయితే అలవాటు ఉంటుంది. ఇంకా సమ్మర్ కాబట్టి మేము అందరం ఎలానో బయటే పడుకుంటాం కాబట్టి ఈ పడకలన్నీ ఎత్తాలి. ఈ మధ్యలో నా కొడుకు అయితే ఏడ్ చేశాడు. ఇంక వాడికి వచ్చి పాలు ఇచ్చేసి ప్యాంపరింగ్ చేసి అయితే పండ పెట్టేసి ఇవన్నీ అయితే ఎత్తేసాను. మధ్యలో ఏడ్చి మళ్ళీ ఎత్తుకొని ఓదార్చి పాలైతే తీసుకొచ్చేసాను. మేమైతే బాబు బట్టలు ఒకలాగా, మా బట్టలు ఒకలాగా పెడతాము. ఎందుకంటే మన బట్టల్లో బాబు బట్టలు కలిస్తే మళ్ళీ బాబుకి స్కిన్ ర్యాషెస్ ఏమైనా రావచ్చేమో అన్న భయంతో నేనైతే బాబు బట్టలు వేరేగా పెడతాను. అలానే డైపర్స్ వేయొద్దండి పిల్లలకి. ఇంట్లో ఉన్నప్పుడు డైపర్స్ ఎందుకండి, వాళ్ళకి ఆ లేనిపోని హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ మనమే ఇప్పటి నుంచి క్రియేట్ చేస్తున్నట్టు అవుతుంది. ఇవన్నీ వర్క్స్ అయ్యేసరికి నాకు టైం 9 అయ్యింది. అంటే బాబుని మధ్యలో చూసుకుంటూ చేసేసరికి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ చెప్తాను. మార్నింగ్ బట్టలు అన్నీ ఉతికేసాక ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. టిఫిన్ అవన్నీ వీడియో తీయలేదు, ఎందుకంటే బాబు కొద్దిగా కోఆపరేట్ చేయలేదు, ఏడుస్తూ ఉన్నాడు, ఇంకా వీడియో తీయలేకపోయాను. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ అయితే ప్రిపేర్ చేశాక టిఫిన్ చేసిన అంటులు, ఇట్లా ఆఫ్టర్నూన్ చేసిన అంట్లన్నీ ఒక దగ్గర వేసుకొని తోమాల్సి వచ్చింది. బర్రెని అయితే తరిమేశాను. మాకు బర్రెలు బయట కట్టేసుకుంటాము, దూడని తీసుకొచ్చి లోపల కట్టేస్తున్నాను. అంటే బర్రె దూడ రెండు కలిసి వెళ్ళిపోతే ఇంక నెక్స్ట్ డే బర్రె అయితే రాదు కాబట్టి దూడనైతే ఇంట్లోనే పెట్టుకుంటాము. గడ్డి తెచ్చేసినప్పుడు గడ్డి మీద ఇట్లా మేము పట్టేసుకుంటాము, ఎందుకంటే వాము తడవకుండా ఉంటుందండి. వాన వచ్చినప్పుడు గడ్డి తడిచిపోతే బర్రెలు తినవు మళ్ళీ. ఇంకా దూడకి గడ్డి నీళ్ళు అన్నీ పెట్టేసి ఇంక ఎండలన్నీ తోమాలి కదండి. చూడండి ఆల్రెడీ ఎండ ఎలా ఉందో. ఈ ఎండకి తోమాలంటే చాలా కష్టము. టౌన్లో అంటే ఎక్కడ వాటర్ తిప్పితే అక్కడ వస్తాయి కాబట్టి నీళ్ళలో తోముకుంటారు. మాకు అట్లా కాదండి, ఆల్మోస్ట్ పల్లెటూరులో ట్యాంకులు చాలా తక్కువ ఉంటాయి. ఇంకా మా బాబు ఆడిన సామాన్ అంతా ఉంది. ఇవన్నీ తీసాక నేను మార్నింగ్ ఉతికిన బట్టలన్నీ ఆరిపోయి ఇంకా ఇవన్నీ తీసి మడత పెట్టి ఎక్కడొక్కడ పెట్టాలి. ఇంకా మీకు ఎప్పుడైనా ఇలా జరిగిందా? వీడియోస్లో, ఇన్స్టాగ్రామ్ రీల్స్లో చూసినప్పుడు ఏంటంటే అబ్బా తింటే భలే ఉంటుంది కదా అని ఒక ఏదైనా తెప్పించుకున్నప్పుడు దాన్ని తిన్నప్పుడు the worst experience కలిగిందంటే ఎలా ఉంటుంది? నాకు కూడా అలానేనండి. ఏదో వీడియోస్లో చూసి ఫ్రైడ్ రైస్ తెప్పించుకొని తినాలనిపించింది. అది తెచ్చుకొని చూస్తే కనీసం దాని ఆనియన్స్ని కూడా కడగలేదు, అన్నం ఉడకలేదు, తింటుంటే కసకస అంటుంది. ఆ గోబీ అయితే రబ్బర్ తిన్నట్టే ఉంది. కానీ అబ్బా ఛీ, ఎందుకు తెచ్చుకున్నాను అనవసరంగా 60 రూపీస్ వేస్ట్ అయిందన్న ఫీలింగే వచ్చింది. కానీ నాకైతే the worst experience అండి దీన్ని మాత్రం చెప్పాలంటే. దయచేసి ఎవ్వరు అవుట్ సైడ్ ఫుడ్ తెచ్చుకోవద్దు. మినిమం ఇంట్లో చేసుకొని నేను చేసుకున్నదే బెటర్. ఉంది చూడండి, ఏదో రాళ్ళని అన్నట్టే ఉంది కానీ అన్నాన్ని అనట్లేదు. సో హెల్దీ ఫుడ్ తిని హెల్దీగా ఉండండి.
నేను ఫోర్త్ మంత్ ప్రెగ్నెంట్ అప్పటి నుంచి డెలివరీ అయిన ఫిఫ్త్ మంత్ వరకు అయితే సరుకులు తీసుకున్నానండి అంగన్వాడీలో. ఇవి సరుకులు అనే దానికన్నా ఇంత వరస్ట్ అయినట్టు ఎవరు చూడరు. అది కనీసము డైలీ కూలికెళ్ళి తెచ్చుకునే వాళ్ళన్నా నీట్గా తింటారు. ఇలాంటి సరుకులు ఇచ్చి మేము ఇచ్చాము అనడానక ఇది అంగన్వాడీలో ప్రాబ్లమా లేకపోతే గవర్నమెంట్లో ప్రాబ్లమా, అంటే సప్లై చేసే వాళ్ళలో ప్రాబ్లమా? బెల్లం చూస్తే అన్ని చీమలు తినేసి ఉంటాయి, పురుగులు కూడా పట్టుంటాయి ఒక్కోసారి అయితే. బియ్యం అయితే అసలు పురుగులు కూడా పట్టి అవి కూడా ఎండిపోయి అంత వరస్ట్గా ఇంకా పాడేయడానికి ఉన్నట్టు ఆ లెక్కలో బియ్యం అయితే ఉంటాయి. అవి ఎందుకండి ఇవ్వడము? ఈ గుడ్లు చూడండి, ఇదైతే ఒకటి పగిలిపోయి భయంకరమైన స్మెల్. ఈ స్మెల్లో కొన్ని గుడ్లు చూడడానికి బాగానే ఉంటుంది, కొడితే డామ్ అని చేతిలోనే పేలి నల్లంగా అయిపోతున్నాయి. అలాంటి గుడ్లు ఇవ్వకపోతే ఏమండి? ఇలాంటి సరుకులు ఇచ్చి మేము ఇచ్చామనే దానికన్నా ఇవ్వకండి. ఈడెవరు ఇవ్వమని మిమ్మల్ని అడగలేదు కదా, మీరే మేము ఇస్తున్నామని చెప్పి ఇలా నాణ్యత లేని సరుకు ఇచ్చి ఎందుకండి? ఇవి తిన్నా ఇంకా హెల్త్ ఇష్యూస్ వస్తాయే కానీ ఏమన్నా ప్రయోజనం ఉందా?